Bigg Boss season 8లో ఈ వారం నిఖిల్పై జరిగిన నామినేషన్ ప్రక్రియపై అసలు ఇప్పటి వరకు నిఖిల్పై ఎవరెవరు ఏ ఏ పాయింట్లు పెట్టి నామినేట్ చేశారో అవన్నీ కూడా నిఖిల్ అయితే ఒక్కొక్కటిగా వివరించాడు పృథ్వీ అండ్ నబీల్లకి. నాకు ఈ వారం నామినేషన్ తర్వాత నా ఆట నేను ఆడాలా, వాళ్ళు చెప్పినట్టు ఆడాలా, నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదంటూ నిఖిల్ అయితే అంటాడు. ఇక నిఖిల్ అయితే అలా అంటూ చాలా ఎమోషనల్ అవుతాడు. మొదటి వారం నేను ఇనిషియేటివ్ తీసుకుని మాట్లాడితే ఎక్కువగా డామినేట్ చేస్తున్నావని అన్నారు. ఓకే రైట్, మనం మన పని చేసుకుంటే చాలని నేను అనుకుంటే సైలెంట్గా ఉంటున్నాడని అన్నారు. అందరితో కలిసి ఉంటే సేఫ్గా ఆడుతున్నారు అని అన్నారు. సరే ఇండివిజువల్గా ఆడదామని చెప్పి చూస్తే సెల్ఫిష్ అన్నారు. నా పని నేను చూసుకొని టాస్క్లు గెలుస్తుంటే టీమ్ స్పిరిట్ లేదని అన్నారు. ఏదైనా గొడవ జరుగుతుంటే మధ్యలో వెళ్ళి ఆపినందుకు మధ్యలో వస్తున్నాడని అన్నారు. అలా అన్నారు కదా అని సైలెంట్గా కూర్చుంటే ఎందుకు వాయిస్ అవుట్ చేయట్లేదని అన్నారు. వాయిస్ అవుట్ చేస్తేనేమో చాలా హార్ష్గా మాట్లాడుతున్నారు అని అంటున్నారు. టాస్క్ అంటే నువ్వు ఒక్కడివే ఆడటం కాదు, నలుగురితో కలిసి ఆడాలంటే టీంతో కలిసి టీమ్ స్పిరిట్తో గేమ్ ఆడితే గ్రూప్ గేమ్ అని ఇప్పుడు అంటున్నారు. నేను ఏది చేసినా ఏది చేయకపోయినా వీళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉన్నారు. నాకు అర్థమైంది ఏంటి అంటే మనం ఎంత బాగా ఆడినా దాంట్లో వేలు పెట్టి గెలికి వెతికి మరీ కామెంట్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ కామెంట్లు పట్టించుకుంటూ పోతే మన క్యారెక్టర్ చేంజ్ అయిపోతుంది. మన పనేంటో మనం చూసుకోవాలి, మన ఆట ఏంటో మనం ఆడాలి. వాళ్ళు వీళ్ళు చెప్పారని మన ఆటని మనం మార్చుకుంటే మనకంటే మూర్ఖులు ఎవరుండరు. నాకైతే ఒక క్లారిటీ వచ్చింది, నేను నాలాగే ఆడతా, నాలాగే ఉంటా. నచ్చిన వాళ్ళు ఓటేస్తారు, నచ్చని వాళ్ళు గెటౌట్ అంటారు. ఏదైనా నాకు ఓకేనే అంటూ నిఖిల్ అయితే ఫిక్స్ అయిపోతాడు. నిఖిల్ చెప్పినట్టుగానే ఇది నిజమని మీరు కూడా భావిస్తున్నారా? నిఖిల్ని అన్ని పాయింట్లు పెట్టి నామినేట్ చేశారని నిఖిల్ అన్నాడు కదా, అవన్నీ నిజమే అని మీరు అనుకుంటున్నారా? నిఖిల్ నామినేషన్స్లో తనకు వచ్చిన పాయింట్లను నేను అసలు కన్సిడర్ చేయను, నా ఆట నేను ఆడతానని అంటున్నాడు. మరి దీన్ని మీరు సమర్థిస్తారా? వీటిపై కామెంట్ చేసేయండి.